స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రములు రాజా పరిశుద్ధుడా పరలోకపు మా తండ్రి కృపగల దేవ దైవగల దేవ కరుణామయుడా నిత్యుడగు దేవా నీకే స్తుతులు స్తోత్రాలు రాజానైనా సర్వోన్నతుడా సర్వాధికారి సర్వం సృష్టించిన తండ్రి లోకాన్ని పరిపాలించే లోకనాథుడు దిగిరా అబ్రహాము దేవా ఇస్సాకు దేవా దానియేలు దేవా యిర్మీయా దేవా నిత్యుడగు దేవా నీకే స్తుతులు స్తోత్రాలు రాజానైనా సర్వోన్నతుడా సర్వాధికారి సర్వం సృష్టించే నా తండ్రి లోకాన్ని పరిపాలించే లోకనాథుడు దిగిరా అబ్రహాము దేవ ఇస్సాకు దేవా దానియేలు దేవానైనా ఉదయం నేను ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచండి. బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి. నేను బిడ్డలకున్న సమస్యల నుంచి విడిపించండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడుదల దయచండి. కుటుంబపరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచేయండి. బిడ్డలు చేయ ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు దేవా. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడగు దేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, బిడ్డల చుట్టూని సన్నిధించండి. గర్భఫలం లేని బిడ్డల గర్భఫలం దయచేతండి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల నజరేయుడైన యేసునామమున దయచేసినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కుటుంబ పరంగా దీవించండి, ఆరోగ్యపరంగా ఆశీర్వాదాలతో నింపండి తండ్రి. నేను దైవ సేవకుల కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి. దైవ సేవకులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచి వారి ప్రయాణాల్లో తోడుగుండండి. వారు చేసే పరిచర్యని ఇంకా అంచెలంచెలుగా హెచ్చించి దీవించండి. ప్రతి బిడ్డల చుట్టూని సన్నిధించండి. గర్భిణీ స్త్రీని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వాళ్ళు తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచి డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరు క్షేమంగా ఉండాలని సహాయం దయచండి తండ్రి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకు సంపూర్ణ స్వస్థత విడుదల కలుగును గాక తండ్రి. నేను ప్రతి ఒక్క కుటుంబాలని దీవెనకరంగా మార్చండి. ఉపవాసాల నుండి కన్నీటితో ప్రార్థిస్తున్న బిడ్డల జీవితాల్లోని కార్యములు జరిగించండి. బిడ్డలను బలపరచండి, అభిషేకించుకో తండ్రి. బిడ్డల జ్ఞానం దయచండి. స్కూల్కి కాలేజీకి వెళ్తున్న బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచేయమని నేను ఈ ప్రార్థన కొద్ది ప్రార్థన పాద సన్నిధి తీర్చుకొని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.